తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి నుండి తెనాలి శాసనసభ నియోజకవర్గ సారథ్యం మీరు చేపట్టాలని ఇరు పార్టీల అధినాయకుల ద్వయం తీసుకున్న నిర్ణయానికి సమీకృత ఆమోదం తెలుపుతూ, ఎన్నికల బరిలో అఖండమైన ఆధిక్యతతో మీరు విజయం సాధించడానికి ఇకపై రెండు పార్టీల శ్రేణులు కార్యోన్ముఖులై సమిష్టి కృషితో మిమ్మల్ని గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Janasena T D P పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ పేరు ప్రకటించిన అనంతరం తొలిసారిగా మనోహర్ ఈరోజు అంటే ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు తెనాలి జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకుంటారు. తెనాలి బోస్ రోడ్లోని జనసేన కార్యాలయానికి రానున్న మనోహర్కు శుభాకాంక్షలు చెప్పేందుకు జనసేన, టీడీపీ పార్టీల నాయకులతో పాటు కార్యకర్తలు, మనోహర్ అభిమానులు పెద్ద సంఖ్యలో ఆయన్ను కలవనున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏ లక్ష్యంతో అయితే పొత్తు పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే నియోజకవర్గంలో ఉన్న టీడీపీ, జనసేన కేడర్ కలిసికట్టుగా ఉండి మనోహర్ను గెలిపించుకునే దిశగా అడుగులు వేస్తున్నట్లు ఆయా పార్టీల నాయకులు చెబుతున్నారు.